Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇదైతే మా పెళ్లి రోజు బ్లాగ్ అనమాట. ముందు ముందు చాలా చాలా బాగుంటుంది, ఫన్నీగా ఎంటర్టైన్మెంట్గా మంచిగా ఉంటుంది బ్లాగ్ అయితే. ముందే లైక్ చేసి వీడియోకి అయితే కామెంట్ చేసేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పెళ్లి రోజు వీడియో కాబట్టి అందరు విష్ చేస్తారు ముందుగానే.
Thank you తల్లి, thank you అమ్మా, thank you so much.
అందరికీ thank you thank you so much అండి.
కదా ఈడు బాధ ఎక్కువ అయిపోయింది.
పిల్లలు ఇద్దరినైతే రెడీ చేసి కొన్ని ఫొటోస్ కొన్ని videos అయితే తీసుకున్నాం అనమాట.
Thank you బాబా, పెళ్లి శుభాకాంక్షలు.
అంటే ఇలాగే నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి బాబు, సరేనా?
అవును. అంతే.
కోపాలు తాపాలు ఏమొద్దు మనకి.
అయ్యో మామ చూడు అసలు, మా సిండ్రిల్లా వాడు కూడా చెప్తున్నాడు, వాడికి ఏం తెలుసు,
ఏదో అందరు చెప్తున్నారు కదా, చెప్పాలి పాపం.
ఏదో ఉంది ఏదో చెప్పాలని ఏమో.
ఉమ్.
నీ నాకే మా నాకే
ఉమ్.
I love you. అమ్మో
ఉమ్.
అక్క అక్క పెట్టి I love you two పెట్టు. I love you, I love you, I love you, I love you. నువ్వే నువ్వే I love you. సరే
ఎంత?
దా బావా నన్ను దీవించు.
ఒక నిమిషం ఆగురే, అమూల్యమైన
నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండి బట్టి దీర్ఘమంగళి దీర్ఘ సుమంగళి భవ.
దీర్ఘ సుమంగళి భవ.
అరే లేదు దొరికిందే ఛాన్స్ అని.
రివెంజ్ చేయరా మళ్ళీ మళ్ళీ రివెంజ్ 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 రివెంజ్.
ఈడ స్టార్ట్ నొక్కలేదు ఈడు.
అబ్బా
అరే ఓ హా, అయినా పర్లేదు, నాలుగు సార్ బాగా స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ నొక్కలేదు.
అరే ఇదా నా అర్థం కాలే, ఇప్పుడు అర్థమైంది.
సో ఇంకా కేక్ టైం ఇప్పుడు. కేక్ కోసుకొని సెలబ్రేట్ చేసుకుందాం, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కేక్ కోసేద్దామా? ఏంటి కేక్ కోద్దామా? అటు డ్రెస్ మార్చుకొని వస్తావా?
మార్చేనా డ్రెస్ తీసేనా?
వద్దు, కేక్ కట్ చేయి.
వద్దంటున్నాడులే, ఉంచుకుంటాను.
వద్దా, ఉంచుకుంటావా? సరే, కేక్ అక్కడ కోసేద్దాం కేకు.
కట్ చేసేద్దాం, కట్ చేసేయండి.
ఓకే.
మీ అందరికీ తెలుసు మా ఇంట్లో ఏ చిన్న అకేషన్ అయినా కూడా మా వారు మంచిగా డెకరేషన్ చేస్తారని. ఇప్పుడు డెకరేషన్ పార్ట్ అనమాట, డెకరేట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ కేక్ కటింగ్కి రెడీగా ఉన్నాము, ఇప్పుడు లైటింగ్ సెట్ చేస్తున్నాడు. వావ్,
ఇలా పట్టుకుని ఉన్నా వేసాడు భయ.
ఆ చేతిలో ఉండగానే ఆయన వేసాడు, భయపడ్డాడు మా తమ్ముడు. సో మా ఆయన మొత్తం లైటింగ్ సెటప్ చేస్తున్నాడు. ఇక్కడ వీటికి తగిలిస్తావు కదా, ఈ హుక్ హుక్కులు ఉన్నాయి కదా, వీటికి తగిలిస్తాడు. అసలు ఎంత కరెక్ట్గా గెస్ట్ చేశాను రా మీరా, టూ ఇంటెలిజెంట్ గలరా నేను. బాగుంది, దూరం నుంచి చూస్తే ఎలా ఉందో కానీ ఫోన్లో మీకు ఎలా ఉందో డైరెక్ట్ చూస్తుంటే బాగుంది.
రే ఎందుకు అంత లూజు?
సైడేగా ఏమైంది?
నీ పెళ్ళికి కూడా ఎచ్చిరి బిచ్చిరి వేసేస్తాను రా, అప్పుడు ఏముందిలే అని చెప్పేసి
పిచ్చిరి పిచ్చిరి.
కొంచెం పై పెట్టు మీద తగిలితే నిలబడితే.
అందా. సరేనారా? హలో మొహాన్ని తగులుతుంది స్వామి, ఏమేరా ఇది?
అంటే ఇక్కడ నుంచుంటావు, మధ్యలో నుంచోవాలి నువ్వు.
తలకాయ తగులుతుంది అసలు. ఏం పని రా నీది? ఇదేనారా నేను నేర్పింది నీకు? నువ్వు నేర్చుకుంది ఇదేనారా?
హెచ్చి హెచ్చిరి పిచ్చిరి పని.
ఎగ్ మిక్చర్
రేపు పిల్లని ఇయ్యాలంటే ఎట్లా ఇస్తారా?
అది అవుదాం.
కేక్.
వద్దు లక్కీ, వీడిని ఆపడం కష్టం. తీరా ఇంత కష్టపడుతున్నా.
ఇప్పుడు ఏం చేయను?
గడుగు ఎలాగున్నాడు వీడు, అడ్జస్ట్ చేయరా.
ఉమ్.
మా తమ్ముడికి ఎంత పని నేర్పని రావట్లేదండి. వీడితో నాకైతే తలనొప్పి అవుతుంది అసలు.
మళ్ళీ ఏమైందిరా?
తీసేయమంటుంది అక్క తలగద.
ఇదండి లుక్, లుక్ ఇదండి. అరే లుక్ ఇదని చూపించేటప్పుడు ఆఫ్ అయిపోయినాయి. బాగుంది కదండి. మా కొత్తింట్లో మొట్టమొదటి పండగ మాకు మా పెళ్లి రోజు అయిందనమాట.
డ్రింక్ కొద్దిగా డ్రింక్ డ్రింక్ డ్రింక్.
చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
కొత్తింట్లో మొత్తం మొత్తం ఇదే.
మొట్టమొదటిది ఇదే, మొట్టింది ఇదే.
తప్పుగా ఉండరా, ఆర్డర్ వచ్చేటప్పుడు చదవండి.
బావా రా బావా, మంచి మంచి విషయాలు షేర్ చేస్తాం.
ఓకేనా?
పెళ్లి రోజే పండగ రోజు మాకు.
సరే, కూర్చుంటే అదే పనికి గెలుపుతూ ఉంటాడు.
సో చాలా చాలా హ్యాపీ అండి.
స్టార్ట్ ఆరా
మా కొత్త ఇంట్లో మొట్టమొదటి పండగ మా పెళ్లి రోజే.
మా?
నాకైతే అది చాలా హ్యాపీగా ఉంది. ఎన్నో రోజుల నుంచి వెళ్ళి ఫస్ట్ది లక్కోడు బర్త్డే వచ్చింది అనుకున్నాను, తర్వాత నా బర్త్డే అనుకున్నాను, తర్వాత సంక్రాంతి పండగ చేసుకుంటామేమో, అట్లా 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 అన్నీ ఆగిపోయి మా పెళ్లి రోజుకి మేము మా ఇంట్లో ఉన్నామన్నమాట.
ప్లగ్ పెట్టు, ప్లగ్ పెట్టాలి మా.
ఈ విషయంలో మాత్రం నేను చాలా చాలా హ్యాపీ. అన్నిట్లో ఏమో కానీ మస్తు హ్యాపీ, మస్తు ఖుషి ఖుషిగా ఉన్నా అనమాట. వీడి యాక్టింగ్లు చూడు.
నా తీసేద్దాం, లైట్ ఆన్లో ఉందంట, కళ్ళలో పడి.
సో ఎలా ఉంది బావ, నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది బాబా. ఇలాగే మిగతా జీవితం కూడా మంచిగా గడిపేయాలన్నమాట.
మా సొంత ఇంట్లో మేము.
అది
సో కానిచ్చేద్దామా బావ? మా ఎయిత్ వెడ్డింగ్ యానివర్సరీ అండి. మా పెళ్ళయింది టూ థౌజండ్ సెవెంటీన్లో. సో ఎయిత్ తీసాను బావా, ఎయిత్ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట.
ఫోటో తీశారు ఇది.
అంటించు బావా, వీడు రెడీగా ఉన్నాడు రా బాబు అని కూర్చోబెట్టు, కూర్చోబెట్టా.
అందరూ కోసేద్దాం, పట్టుకోండి. ఇది అందరు సక్సెస్ఫుల్ మీట్ అనమాట.
ఇప్పుడు కాలుతో తన్నేస్తాడు.
ఇది ఎనిమిదో సంవత్సరం.
ఆగు ఆగు తల్లి, క్యాండిల్ వెలిగించాలి కదా. ఉందా అక్కడ? కాదు కాదు, అది ఇది ఇది వెలిగిద్దాం, ఇది కట్ చేద్దాం.
అది ఆగు, వైట్ లైట్.
ఆగు పెడతా, ఆగు కట్ చేద్దాం. అది కూడా ఒక డెకరేటివ్ ఐటమ్ అనుకుంటుంది ఆ జుట్టుది కూడా. Happy wedding anniversary,
Happy wedding anniversary. ఏం కాదు, Thank you బావా, సేమ్ టు you.
పెళ్లి రోజు శుభాకాంక్షలు బావా. ఇది ఎంత వెలుగుతూ కాంతులు ఇస్తుందో మన లైఫ్లో కూడా సుఖ సంతోషాలు, ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు
అన్నీ
ఐశ్వర్యాలు.
అన్నీ కూడా.
అత్త
అర్జుడు ఎత్తుతూ అంటున్నాడు, అవన్నీ ఉండాలి.
అమ్మ.
సో అందరూ మంచిగా పట్టుకోండి, పట్టుకోలకి.
కేక్ కట్ చేయాలి.
రెడీయా?
ఈడు ఫస్ట్ వస్తారా బాబు.
Ready, one two three.
Two three,
Happy wedding anniversary అక్క.
thank you.
Thank you, same to you.
ఇదేమన్నా
హ్యాపీ న్యూ ఇయర్ అనుకున్నా నేను.
ఇప్పుడు నేను చెప్తా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటే అప్పుడు
సేమ్ టు అని చెప్పాలి.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ బావా.
Thank you బావా, సేమ్ టు you.
ప్రేమ ఆపుతాయి.
ఆప్యాయతలు.
ఏం సార్ సార్ ఏం సార్ ఏదో అంటున్నారు.
ఆప్టేల్ అంటుంది. ఏంటి ఆప్టేల్ అంటుంది?
క్రీమ్ పెట్టకే, బ్రెడ్ పెట్టు.
నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి.
ఉమ్.
ఏవో చిన్న చిన్న గొడవలు ఏమైనా అయినా కానీ అప్పటికప్పుడు వెంటనే సాల్వ్ చేసుకుంటాం.
అది క్లారిటీగా ఉంటుంది.
లాగి తెగేంత వరకు తెచ్చుకోమన్నమాట. ఇవి
కొంచెం బాగుంటది, దాంతో డల్ అయిపోద్ది.
అమ్మో వీడు కూడా ఏదో అంటున్నాడు. Thank బేటా, పాపకి చెప్పు.
ఏదో
కొడక ఈ మొత్తం రాసి. Thank you తల్లి, thank you so much, thank you తల్లి, thank you so much.
ఆ? ఇటు పెట్టాలైతే ఇటు పెడతాడు ఏంటి?
నేను మాట్లాడిన అందులో పడతాయి.
పన్నే.
అడిగి పెట్టలేదని ఫీల్ అవుతుంది.
నీ కదా.
అమ్మో వద్దులే వద్దులే.
అబ్బా, అసలు పెట్టలేదు వీడు మరి. ఆ, ముద్దులు పట్టుకున్నా ఇక్కడ దాకా వచ్చాడు వీడు.
ఈ చేతులతో ఎత్తుకొని పెంచాం కదరా నిన్ను. ఛీ. బావా ఎత్తుకున్నావా వాడిని?
ఎందుకు ఎత్తుకోలేదు?
Happy wedding anniversary.
Thank you తల్లి.
నీకు పెట్టలేదు అక్క?
వీడు చూడు.
లక్కీ పెట్టలే నీకు ప్రిన్సి.
నేనేం చేయాలి?
అది తినేస్తున్నాడు.
వెళ్ళు పెట్టుకో, లైన్ కట్టు వెళ్ళు. ఆ.
బర్త్డే కదా. Thank you రా.
Thanks రా. వచ్చే సంవత్సరం కల్లా మీ పిల్లంతా ఈ పక్క నుండి అది కూడా నన్ను
నాకు ఇద్దరు పిల్లలతో వచ్చే సంవత్సరం కల్లా ఇలాగా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని ఆ దేవుని కోరు.
ఇద్దరు ఎట్లా వస్తారు ఏ వచ్చే సంవత్సరం?
కొన్ని ముగ్గురైనా పర్లేదు. మచ్చా ఉండు మచ్చా, నీకు నేను కేక్ పెడతాను ఉండు మచ్చా.
అయిపోయాడు, తినేస్తాడండి నూనెంతో. అమ్మా పెట్టేయాలి నేను నోట్లో.
మనం ఏదో పప్ప ఏదో అంటారుగా, పప్ప
బాబాయ్ దా బాబాయ్ రామ్మా.
అప్పుడు వాడు రాని.
ఈ ఫోకస్ మొత్తం వీడియో మీద ఉంది, అందుకే రాదు.
కాదు అదా.
రా మరి.
వాడు రాని, వాడు కొడుకు.
అలా అంటారు ఎప్పుడు అంటారు?
బావా వాడు తింటానే ఉన్నాడు కోతి దగ్గే.
కేక్ ముందు పెట్టి దగ్గే అంటే ఎందుకు తగ్గదు, తగ్గిద్ది.
మీ అమ్మ నీకు ఎక్కడైనా వెనక లైట్ పడదు, భలే పడతా ఉంటుంది మచ్చా, మొహాలన్నీ కనపడు. ఆ.
పప్ప
ఉండుమా.
Thank you మా.
నాకు నానా
చెప్పురా చెప్పురా.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ బాబాయ్ అండ్ పిల్ల.
Thank you.
ఈడు ఈడెన్నో ఈడెన్నో సంవత్సరాలు? ఒక రెండు సంవత్సరాల్లోనా?
ఈడు ఒక ఐదేళ్లలో పది మంది గంపెడు మంది గంపెడు గంపెడు పిల్లలతో కష్ట కష్ట నష్టాలు పడుతూ బాబాయ్ నా పక్కనే ఉండాలి.
ఇదమ్మా
మా
నానా
నాది కదీర్.
నీకు కేక్ దేతా ఆవురే.
తిను తిను, పుక్కిద్ది తిను. నేను అక్క దయచేసి నాకు మాత్రం కేక్ పెట్టమాకండి.
ఏ పన్నెండు అయిపోయిందా?
నేను వీడియో తీయద్దే నిన్ను.
తీయాలి, నువ్వు రా, నువ్వు వస్తే వస్తా నేను.
నువ్వు వస్తానంటే
మమ్మీ మమ్మీ అలా తింటారు నేను
అది అలాగే మీరా తినొద్దు మా అంత.
ఇప్పుడు ట్రెండ్ అంతేమా.
ట్రెండ్
సరే కానీ అది తీసుకోవే.
అసలు అన్ని ఫోటోలు తీస్తే వేరే లెవెల్ వస్తుంది తెలుసా. Thank you అమ్మా,
అన్న హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
ఆడ ఏ మాత్రం కూడా
thank you, thank you so much,
అరే video ఆగిపోయింది.
వాడు మూత చూసావా?
నీది మాత్రం మేము బాగా తీసాం. మీరా అన్న సంవత్సరం అన్న, నేనైతే ఆరు నెలలే అని చెప్తా.
ఇందులో కూడా మెమరీ ఫుల్ అంట.
Happy wedding
ఇందులో కూడా
రాంగ్ రాంగ్.
అయ్యో lucky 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 lucky.
అమ్మో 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 అమ్మో.
My brother రే అన్న హగ్గింగ్ వెళ్ళే కానీ మళ్ళీ తప్పుగా అనుకుంటున్నారు.
thank you అమ్మా, thank you so much, thank you so much.
I never see you like you.
ఇంకా
పెట్టు మను అంటికి.
పెట్టరమ్మా చాలు నాకు. నిజంగా పడలేదారా నేను
ఏ ఆపేరా ఆపేరా.
అన్న అక్క ఎయిత్ యానివర్సరీ కదా మీది, నైన్త్లోకి ఎంటర్ అయ్యారు జస్ట్ ఇప్పుడే ఒక టెన్ మినిట్స్ బ్యాక్.
ఉమ్. ఉమ్.
మీరు వైఫ్ అండ్ హస్బెండ్కి ఏం చెప్తారు?
ఉమ్.
లైక్
దయచేసి పెళ్లి చేసుకోవద్దండి.
అట్లా కాదు, మీకులాగా అందరూ ఉండాలి, ఎలాంటి గొడవ, అఫ్ కోర్స్ గొడవలు ఉంటాయి, గొడవలు ఉన్నా సరే మంచిగా మీలాగా లైఫ్ని లీడ్ చేయాలంటే ఎలాంటి ఫాలో అవ్వాలి టిప్స్
ఉమ్.
భర్త అనేవాడు సర్వస్వం కోల్పోయి రెడీ అయ్యి పెళ్లి చేసుకోవాలి.
అంటారు?
I am safe. నాకు ఇంకా పిల్లలు.
వద్దు, ఎంత తొందర నీకు
అక్క నువ్వు చెప్పక్క.
ఇప్పుడు సీరియస్గా చెప్తాను, అడగమ్మా.
ఉమ్.
ఫస్ట్ కంచే
ఎయిత్ యానివర్సరీ కదా ఇది, నైన్ ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి నైన్త్ ఇయర్లోకి స్టా ఎంటర్ అయ్యారు.
కంప్లీట్ అయిపోయింది.
ఈ ఎయిట్ ఇయర్స్లో మీరు అఫ్ కోర్స్ గొడవలు లేని లైఫ్ ఉండదు, అయినా కూడా మీరు చాలా హ్యాపీగా అసలు ఒక్క గొడవ కూడా బయటికి రాకుండా హ్యాపీగా ఉంటున్నారు కదా. ఏంటి అసలు ఏం ఫాలో అవుతారు? ఎలా టిప్స్ ఫాలో అవుతారా, లేకపోతే అండర్స్టాండింగ్, లేకపోతే ఏంటి, ఏం చెప్తారు మీరు వైఫ్ అండ్
అలాగే
అంటే
హస్బెండ్స్కి ఏం చెప్తారు? ఐ మీన్ ఏం ఏమంటారు కదా
ఇప్పుడు ఈడ
నేను
దాన్ని, సొల్యూషన్
ఆపరేటరా, ఈడ
మాట్లాడనంట.
టిప్పా లేకపోతే ఏంటి, ఏం చెప్తారా కదా దాన్ని?
ఆపరేటరా చెప్దామంటే ఆపరేటరా, కాదు చెప్దామంటే ఆపరేటరా.
అరే నువ్వు గ్యాప్ ఇరా, మేము చెప్తాము.
సరే చెప్పండి.
ఇప్పుడు మళ్ళీ చెప్పండి.
అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు అసలు నువ్వు ఎక్కడ ఆపావో తెలియలేదు.
వై అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి ఏం చెప్తారు, అడ్వైజ్ ఏం చెప్తారు?
సో టోటల్గా ఏంటంటే భార్య భర్తలుగా మీ ఇద్దరు బాగా కలిసి ఎనిమిది సంవత్సరాలు లైఫ్ జర్నీని బాగా ముందుకు తీసుకొచ్చారు కదా.
అవును, ఏం చెప్ప
ఇలా ఉండడానికి మీరు ఎవరికన్నా ఏమైనా చెప్పాలంటే ఏమని చెప్తారు?
ఈడు కూడా ఇంతలాగా చెప్తున్నాడు ఏంట్రా?
ఎగ్జాక్ట్లీ.
మా ఆవిడ చెప్పింది. చెప్పరా?
పెళ్లి చేసుకున్న తర్వాత మేము ఎయిట్ ఇయర్స్ కలిసిన తర్వాత నైన్త్ ఇయర్లో అడుగు పెడుతున్నాము.
వీళ్ళు చూడు.
తర్వాత
మేము ఇచ్చే సందేశం ఏంటంటే ఒక బా సజెషన్ భార్యాభర్తలకి.
సజెషన్,
నువ్వు చెప్పా.
అసలు భార్య భర్తలు ఎలా ఉండాలి అంటే నువ్వు చెప్పావు.
సీరియస్లీ అండి, ఇలా జోవియల్గా ఉండాలి అంతే. ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలి ఏ దేంట్లో అయినా, చిన్న చిన్న తప్పుల్లో ఒప్పుల్లో అన్నిట్లోనూ ఒకరికొకరు తోడై ఉండి మంచి అండర్స్టాండింగ్ ఉంటే ఎవరు ఏ లైఫ్ అయినా ఏ రిలేషన్ అయినా హ్యాపీగా ఉంటుంది.
మా జోక్ ఫ్యామిలీ.
ట్రస్ట్ ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి, సపోర్ట్ ఉండాలి, అంతే.
నే నా పరంగా నేను ఒక మాట చెప్తాను, నేను కంప్లీట్ చేసేవా అయిపోయిందా?
ఇంకా
నా పరంగా నేను చెప్పేది ఏంటంటే, భార్య వేరే వాళ్ళ కుటుంబం నుంచి వచ్చే అమ్మాయి కాబట్టి సర్వస్వం వదులుకొని మన దగ్గరికి వచ్చింది కాబట్టి తన కోసం ఒక మెట్టు దిగినా తప్పు లేదు అని ఒక్కటి మైండ్లో పెట్టుకుంటే ఈ గొడవలు చిరాకులు అప్పటికప్పుడే ఉంటాయి, ఎక్కువసేపు ఉండవు అనమాట. సో నాకు తెలిసినంతవరకు ఒక ఫ్యామిలీని వదులుకొని వచ్చే ఆమె కోసం మనం తగ్గినా తప్పు లేదు.
రేపు ఏ పాడు చేస్తావు చూస్తాగా.
ఏ పాటి తగ్గుతావు సొత్తాగా నిచ్చెన వేసుకొని ఎక్కేస్తా ఉంటావు.
ఒక మెట్టు కాదు, ఒక మెట్టు కాదు, పది మెట్లు ఏం దిగుతా.
ఈ మెట్లు కాదురా,
పినా ఇన్నా పిన్నా వాడు మాటలు.
ఏ ఏ ఇదంతా లేదు, కట్ కట్ కట్.
ముందుగా ప్రిపేర్ అయిపోయినాడు.
పినా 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 ఇన్నాగా పిన్నా వాడి సంగతి.
అరే వద్దురా బాబు, ఇవన్నీ తీసేయండి ఆరు
ఏ నా ఛానల్లో కూడా
లేదు
ముక్కలు.
చూస్తారా ఆంటీ? నా ఛానల్ కూడా చూస్తారా ఆంటీ?
వద్దు, ఆ ముక్కల వరకు తీసేయండి రా బాబు.
లేదు ఉంచాలి పిన్నా. వాడంట వచ్చే ఆవిడ కోసం
పది మెట్లు.
అవును,
పది మెట్లు దిగి వస్తాడంట.
నీకోసం ఒక్క మెట్టు కూడా దిగడంట.
పై పొజిషన్ కూడా కట్టిస్తున్నావు, పది మెట్లు దిగుతావు.
పిన్నా నీకోసం నీకోసం కొండపై నుంచి కింది తీయాడు పిన్నా. ఈ రోజున ఒక పాల ప్యాకెట్ తెచ్చిచ్చాడా
బండి మీద నుంచి ఎప్పుడన్నా దిగాడా ఎక్కుమా అని?
చూసుకో పిన్నా.
So finally eight years finish చేసేసుకొని నైన్త్ ఇయర్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇంకా ఇలా ninety years nine hundred years మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you అమ్మ, thank you thank you.
Seriously.
ఆశీర్వదించిన ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా thank you అండి, thank you so much.
ఏమైంది
And మా పెళ్లి రోజు
మీ అందరికీ పాదాభివందనం. అందరూ ఆశీర్వదించండి, ఇలాగే నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆశీర్వదించండి మీ చల్లని మనసు, ఓకేనా?
ఏమైంది? కడుక్కున్నా,
Thank you అండి. ఈ శుభరాత్రిని మనం ఇలాగ ముగించేద్దాం ఇంకా
స్నానం చేయమైంది?
మా పెళ్లి రోజు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా మా తరపు నుంచి thank you thank you thank you so much అండి.
ముందుగానే చెప్పేస్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ కామెంట్లు టైప్ చేసి పెట్టేసి ఉంటారు కాబట్టి.
మీ లవ్ అండ్ సపోర్టు ఖచ్చితంగా మాకు ఎప్పటికీ ఉండాలి. మా పిల్లలకి మీ దీవెనలు ఎప్పటికీ ఉండాలి, మాకు కూడా మీ దీవెనలు ఎప్పటికీ ఉండాలి. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, మీ ప్రేమ ఆదరణ ఇలాగే అందించండి, ఓకేనా? ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సక్సెస్ఫుల్గా నైట్ కేక్ కటింగ్ అయితే ఇలా జరిగింది. చిన్న సెలబ్రేషన్ అండి, ఏదో మాకున్నంతలో మాకు తోచినంతలో ఇంకా సమ్ సమ్.
మాకు కుదిరినంత అప్పటికప్పుడు
సో ఇంకా బ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాము. వీడియోని అయితే అందరు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
అప్పటి వరకు మా ఛానల్ మీద మీరు కూడా ఇదిగో ఇలా ఒక కన్నేసి ఉంచండి.
ఏ
Thank you thank you so much for watching.
Bye friends.
Big boss వాళ్ళు చెప్తారు చూడు.
Bye, I love you. Hi friends, welcome back to my channel. మా తీయలేదు నేను రెడీ అయిన తర్వాత
ఏంట్రా పొద్దున్నుంచి తీయలేదు అసలు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే అందరం చక్కగా రెడీ అయ్యాం. అందరం కాదు, ఇద్దరం ఇద్దరం రెడీ అయ్యి ముందు పుట్ట దగ్గరికి వెళ్తున్నాం అనమాట.
మేమిద్దరమే.
పిల్లలతో పెట్టుకుంటే అది మధ్యాహ్నం సాయంత్రం అయ్యిద్ది. అవన్నీ పెట్టుకోకుండా ముందు గవ్వాలని వెళ్ళొచ్చేద్దాను. లెగిసి గవ్వాలని స్నానాలు చేసి బయలుదేరితే పుట్ట దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం. వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి.
వచ్చేసామండి గుడికి అయితే. బో కాళ్ళు కాలుతున్నాయి, కాళ్ళు కడుక్కోవడానికి వెళ్తున్నాము.
మేము ఎప్పుడూ వచ్చే గుడికేనండి. ఇంట్లో ఏ అకేషన్ అయినా, ఏ ఫంక్షన్ అయినా, ఏ మంచి అయినా చెడైనా ఏదైనా మాకు ఫస్ట్ గుర్తొచ్చేది ఈ నవలూరు పుట్ట అండి. ఇది మంగళగిరి దగ్గర అనమాట. సో మేము బాగా ట్రస్ట్ చేస్తాము. సో ఇక్కడికైతే వచ్చేసామన్నమాట పెళ్లి రోజున. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎవరన్నా ఈ రీల్ చూసారా? చూస్తే ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి.
ఏదేమైనా సఖీ విడువను నిన్నే.
రీల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడే షూట్ చేసామన్నమాట. మొత్తం థాట్స్ అన్నీ నావేనండి. ఇక్కడికి వచ్చాక మన సబ్స్క్రైబర్స్ కూడా కలిశారు చాలామంది. కానీ ఒకరైతే చాలా స్పెషల్ అనమాట. నేను మన వీడియోస్లో పుట్ట గురించి చెప్పిన తర్వాత తను కూడా ఈ పుట్ట దగ్గరకు వచ్చి ఏవో మొక్కులైతే మొక్కేసుకున్నారు. ఇంకా నేను జుట్టు విరబోసుకునే ఉన్నాను, అల్లుకోలేదని చెప్పి కామెంట్ చేశారు షార్ట్ చూసాక. లేదండి, నేను ఒక రెండు పాయలు అల్లుకొని ప్రదక్షిణలు చేసుకొని తర్వాత కొబ్బరికాయలు కొట్టి దేవుడికైతే పూజ చేసుకొని గుళ్ళో అయితే కాసేపు కూర్చున్నాను అనమాట. చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా, చాలా చాలా బాగా జరిగింది. ఆ రోజు సండే అవడం వల్ల క్రౌడ్ కూడా చాలామంది ఉన్నారనమాట. సో కొంచెం లేట్ అయిపోయింది అక్కడ. మన క్యూ వచ్చేసరికి, దండం పెట్టుకునేసరికి, కొబ్బరికాయ కొట్టి బయటకు వచ్చేసరికి కొంచెం టైం అయితే పట్టిందనమాట. పిల్లల్ని అయితే ఇంటి దగ్గరే ఉంచేసాము, మీ ఇద్దరమే వచ్చాము. మళ్ళీ వాళ్ళని రెడీ చేసి వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసి, వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని చూసుకుంటూ ప్రశాంతంగా పూజ కూడా అవ్వదేమో అని చెప్పేసి ఇంకా ఇంటి దగ్గర మన్ను ఉంది, మన్ను దగ్గర పిల్లల్ని వదిలేసి ఇంకా మేమైతే ఇద్దరమే వచ్చేసి పూజ అయితే ప్రశాంతంగా చేసుకొని కాసేపు కూర్చొని తర్వాత ఇంటికైతే బయలుదేరి వెళ్ళాము. చాలా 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 బాగా జరిగింది. కొత్త ఇంట్లో ఫస్ట్ సెలబ్రేషన్ మా పెళ్లి రోజు అవ్వడం అనేది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగానే thank you thank you thank you so much అండి. మీ బ్లెస్సింగ్స్, మీ ప్రేమ, మీ ఆదరణ ఎప్పటికీ మా మీద ఇలాగే ఉండాలండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇదిగోండి గుళ్ళో అయితే కాసేపు కూర్చున్నాము. అక్కడ పరమాన్నం వండుకొని పెడతారు కదండి, అక్కడి నుంచి కొంచెం ప్రసాదం అయితే తీసుకొని ఇదిగోండి కొబ్బరి చిప్పలు అయితే వేసుకొని వచ్చాను. ఇప్పుడు ఆ ప్రసాదం కాస్త తింటూ కాసేపు అయితే మాట్లాడుకొని ఇంకా అక్కడి నుంచి బయలుదేరి అయితే ఇంటికి వచ్చేసాము. అప్పుడు మ్యాగీకి ప్రసాదంలో జీడిపప్పు వచ్చింది. ఇంకా అందులో కూడా జీడిపప్పులు ఉంటే నేను చెప్తున్నాను చూసే వేసానే అంటే అక్కడ బేసన్లో పెట్టి పెడతారనమాట, మూట మూత కప్పేసి పెడతారనమాట. అందులో నుంచి గరిటెతో మనమే వేసుకుంటాం. అలా ఆయన చూసి జీడిపప్పుల వరకు వేసారంట. ఫన్నీగా అనిపించేసింది. జస్ట్ ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ కూడా భలే అనిపిస్తాయి కదా. ఇంకా ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రీజన్ పిల్లల ఏడుపులు, గోల ఇదంతా చాలా ఉందన్నమాట. అందుకని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి వచ్చింది. వీడియో అంతా ఎలా అనిపించింది? వీడియోని లైక్ చేశారా? ఇంతకీ కామెంట్ చేయండి.
వచ్చేసామండి పుట్ట దగ్గర నుంచి అయితే వచ్చేసాము. అమ్మో ఏమి ఎండలు ఉన్నాయిరా బాబు, ఈ ఎండలు తట్టుకొని ఎటు వెళ్ళలేము, తిరగలేము. అమ్మో మా కొత్త ఇంట్లో మా ఫస్ట్ మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే.